అందరికీ నమస్తే, నేను మీ వంశీకృష్ణ. ఈ వీడియోలో vijayasaireddy గారికి అటు టీడీపీ ఇటు వైసీపీ రెండు గట్టి షాక్ ఇచ్చినాయనే చెప్పొచ్చండి. టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తి, వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇద్దరూ కూడా vijayasaireddy గారికి వార్నింగ్ ఇచ్చారు. అసలు ఆ వార్నింగ్ ఏంటి మొత్తం అన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అసలు vijayasaireddy వైసీపీకి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసంగా ఉండేటటువంటి ఆత్మీయుడని చెప్పుకోవచ్చు వాస్తవానికి, అవునా కదా? ఈ vijayasaireddy Jaganmohan Reddy యొక్క లావాదేవీలన్నీ కూడా, దందాలన్నీ కూడా చాలా నడిపించాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కేసుల్లో ఏదైతే అక్రమార్జన కేసు ఉందో అందులో ఏటుగా vijayasaireddy కూడా ఉన్నాడు. అయితే ఈ 2024 ఎన్నికల తర్వాత మొన్న ఈ మధ్యలో నేను రాజకీయాల్ని వదిలేస్తున్నానని వైసీపీకి రాజీనామా చేసి తనకింకా ఎంపీగా పదవీ కాలం 3.5 ఏళ్ళు ఉంది, అయినా సరే ఆ రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి కంప్లీట్గా నేను వ్యవసాయం చేసుకుంటాను, పార్టీలకి దూరంగా ఉంటాను అని ప్రకటించారు. కానీ ప్రకటించిన తర్వాత గత వైసీపీ పాలనలో కోటరీకి సంబంధించినటువంటి వ్యవహారాలపైనే కామెంట్లు చేశారు. ఆ కోటరీ విధానం ఏ విధంగా ఉండేది జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఈ విషయాల మీదే మాట్లాడారు. అయితే ఈ సీపోర్టుకు సంబంధించినటువంటి కేసుకి హాజరై వస్తూ ఎప్పుడైతే మద్యం కుంభకోణం విషయంలో ఎప్పుడైతే నోరు విప్పి నేను మద్యం కుంభకోణంలో మొత్తం ఏ విషయాలు కావాలన్నా వివరంగా చెప్తాను, అయితే దీనిలో ప్రధాన పాత్రధారి సూత్రధారి మొత్తం కూడా రాజ్ కసిరెడ్డేను. ఈ రాజ్ కసిరెడ్డిని పట్టుకుంటే మీకు దీనికి సంబంధించినటువంటి బిగ్ బాస్ కి సంబంధించినటువంటి వివరాలు కూడా తెలిసేటటువంటి అవకాశం ఉందని చెప్పి దాదాపుగా ఆ కేసుకు ఉన్నటువంటి చిక్కుముడులన్నీ విప్పేశారు. అయితే దీనికి సంబంధించి రాజ్ కసిరెడ్డిని ఆ నోటీసులు ఇచ్చి పిలవటం, సిట్ అధికారులు దర్యాప్తు కోసం, మిథున్ రెడ్డిని దర్యాప్తు చేయటం, రాజ్ కసిరెడ్డి వాళ్ళ తండ్రిని దర్యాప్తు చేయటం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసినటువంటి సమాచారం. అయితే రాత్రి రాజ్ కసిరెడ్డిని ఎయిర్పోర్ట్లో నాటకీయ పరిణామాల ఏదైతే నాటకీయ పరిణామాలు ఉంటాయో ఆ నాటకీయ పరిణామాల మధ్య అరెస్ట్ చేయటం జరిగింది. ఆ విధంగా అరెస్ట్ చేసిన తర్వాత గతంలో రాజ్ కసిరెడ్డి 2 రోజులకు ముందు ఒక వాయిస్ ఇచ్చాడు, బట్టే బాజ్గాడు ఈ vijayasai reddy అన్నట్లుగా ఒక ఆడియో రిలీజ్ చేస్తే ఆ ఆడియోకి స్పందిస్తూ ఆ vijayasai reddy ఏం చేశా అంటే, నేను విజిల్ బ్లోయర్ లాంటి వాడిని, నీ బట్టలే కాదు దీనికి సంబంధించి మద్యం కుంభకోణంలో దీనికి సంబంధించి ఎవరున్నా సరే వాళ్ళ బట్టలు ఊడదీయిస్తా అన్నట్లుగా ఒక ట్వీట్ చేశారండి.
దానికి ఆ ట్వీట్కి స్పందించినటువంటి వైసీపీ మాజీ ఎంపీ మన అంబటి రాంబాబు తెలిసిందేగా. అంబటి రాంబాబు ఏం చేశాడంటే దానిపైన స్పందించి విజయసాయిరెడ్డి మాటలు ఏ విధంగా నమ్మొచ్చు, vijayasai reddy విజిల్ బ్లోయర్ కాదు, నువ్వు క్రైమ్ బ్లోయర్వి, అసలు నీ క్రైమ్ మద్యం కుంభకోణానికి సంబంధించి నీ అవినీతి చిట్టా ఎంత ఉందనేది నేను కూడా నీ అవినీతి యొక్క వ్యవహారాలన్నీ బయట పెడతాను అని సవాల్ విసిరారండి. అంటే ఇటు వైసీపీ నుంచి కూడా సవాళ్ళు ఎదురవుతూ ఉన్నాయి విజయసాయిరెడ్డికి. ఎప్పుడైతే ఈ మద్యం కుంభకోణం విషయం బయటకు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి మెడకి చుట్టుకుంటుంది అనుకుంటున్నారో ఈ వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా బయటికి రావటం మొదలుపెట్టారు. అంబటి రాంబాబు ఈ రకంగా సరే సవాల్ విసిరారు, నీ యొక్క ఏదైతే అవినీతి చిట్టా ఉందో ఆ అవినీతి చిట్టా మొత్తం మేము బయట పెడతామని ఎప్పుడైతే సవాల్ విసురుతున్నారో అంటే ఇక్కడ భయపడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఓకే, అది అలా ఉంచండి. ఇటు వైసీపీ వాళ్ళు రియాక్ట్ అయ్యారంటే ఒక అర్థం ఉంది. కానీ విజయ్ చింతకాయల ఈరోజు ఒక ట్వీట్ చేశారండి. ఆయన టీడీపీకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనమాట. ఎక్కడ చింతకాయల విజయ్ కుమార్, చింతకాయల విజయ్ అనమాట. ఈ చింతకాయల విజయ్ ట్వీట్ చేశారండి, నువ్వు విజిల్ బ్లోయరు కాదు, క్రైమ్ బ్లోయర్వి. విశాఖ సర్క్యూట్ హౌస్ లో కూర్చొని నువ్వు చేసినటువంటి డిస్టిలరీల దందా, తయారు చేపించినటువంటి నకిలీ మద్యం, వీటన్నిటి గురించి నాకు తెలుసు. త్వరలోనే ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులు సిఐడికి కంప్లైంట్ ఇచ్చి నీ బట్టలు కూడా విప్పటానికి సిద్ధంగా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త అని టీడీపీకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అంటే ఇక్కడ నువ్వు మా బట్టలు ఊడదీయటం కాదు, నీ బట్టలు ఊడదీస్తామని స్పందించాడు అంబటి రాంబాబు అంటే ఒక అర్థం ఉంది. దాని అర్థం ఏంటి? వైసీపీకి సంబంధించినటువంటి గుట్లు లోటుపాట్లు అన్నీ కూడా బయట పెడుతున్నాడని ఒక భయం ఉండొచ్చు. కానీ ఈ చింతకాయల విజయ్ ఎందుకు స్పందించారు? వాళ్ళని ఎవరినో బట్టలు ఊడదీస్తాను నేను, విజిల్ బ్లోయర్ లాంటి వాడిని, ఈ మద్యం కుంభకోణంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు బయటపెట్టి వాళ్ళ బట్టలు ఊడదీయించే పని నేను చేపడతాను అన్నప్పుడు మరి ఈ చింతకాయల విజయ్ ఎందుకు స్పందించారు? తెలీదు, వాస్తవానికి తెలియదు. కాకపోతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే త్వరలోనే ఆ బాధితులు సిఐడికి ఫిర్యాదు చేశారనుకోండి, నిజంగానే ఇప్పుడు టీడీపీ గట్టి షాక్ ఇచ్చినట్టే విజయసాయిరెడ్డికి. అంటే ఈ మద్యం కుంభకోణంలో విజయసాయిరెడ్డి కూడా ఉన్నాడు అని చెప్పకనే చెప్తున్నారు.
అదేవిధంగా అంబటి రాంబాబు గారు కూడా స్పందించారు. విజయసాయిరెడ్డి ఎవరైతే ఉన్నారో, నువ్వు విజిల్ బ్లోయర్ కాదురా స్వామి, నువ్వు మా బట్టలు ఊడదీయించడం కాదు, నువ్వు చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఆ అవినీతి మొత్తం అంతా కూడా మేము చెప్పి నీ అవినీతి మరకలన్నీ కూడా బయటపెట్టి నీ బట్టలు కూడా ఊడదీస్తాను, జాగ్రత్త ఖబర్దార్ అని వార్నింగ్ ఇచ్చారనమాట. మరి ఈ విషయం ఎంత దూరం పోతుంది, ఎవరి విషయాలు ఎన్ని బయటకు వస్తాయి అనేది చూడాల్సినటువంటి పరిస్థితి. వెయిట్ చేద్దాం. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.